నమస్కారం అండి. మాది బొబ్బేపల్లి గ్రామం, ప్రకాశం బాపట్ల జిల్లా, మార్టూరు మండలం. ఈ ఈస్ట్ ఈస్టు ఇత్తనం నేను వేసాను.
స్నైపర్ అండి.
సైఫర్ ఇత్తనం నేను వేసాను. కోత కానీ బ్రహ్మాండంగా ఉంది. ఈ కాయ సూపర్గా ఉంది, తెగుళ్ళు లేవు. ఇత్తనం వేయగల ఇత్తనం కోతలు మట్టుకి నెంబర్ వన్గా తెగుతాయి. పోతే తెగుళ్ళు ఏడ కూడా చూద్దామంటే తెగుళ్ళు లేదు. దోమ కూడా ఎక్కువ తెగుళ్ళకి తట్టుకుంటుంది. తెగుళ్ళకి మట్టుకి ఖచ్చితంగా తట్టుకుంటుంది. అంటే తెగుళ్ళు ఒకవేళ వచ్చినా కూడా తట్టుకునే కెపాసిటీ ఉంది. అది ఒకటి. మే ఫస్ట్ బెండ తోటకి ఏం జరుగుతుందంటే ఓ రెండు మూడు కోతల కాడి నుంచే పిలక వస్తుంది. పిలక కాయలు కూడా సూపర్గా వస్తున్నాయి, మామూలుగా రావట్లేదు. కోత మట్టుకి సింపుల్ అయిపోతుంది. ఎట్టా ఇప్పుడు పక్క ఏ ఏదన్నా ఇత్తనం వేస్తే ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు కోసేవాళ్ళు ఈ ఇత్తనం ఇద్దరు మనుషులే కోస్తారు. ఎందుకంటే జిల లేదు, చేలో జిల లేదు. మామూలుగా గౌజులు లేకుండానే కాయ కొయ్యొచ్చు. ఏ ఏ వేయచ్చు ఈ ఇత్తనం. ఏ ఊరైనా రై ప్రతి రైతు కూడా ఈ ఇత్తనం ఏ దగ్గర ఈ ఇత్తనం వై వైరస్లు అసలు మాట్లాడే పనే లేదు.
వైరస్ తెగుళ్ళు ఏమి ఉన్నాయండి?
ఎందుకంటే ఈ బెండలు నేను దాదాపు పది సంవత్సరాలు బట్టి వేస్తున్నా. కంపెనీ ప్రతి కంపెనీ వాళ్ళు నాకు ఇస్తున్నారు, నేను వేస్తున్నాను. ఇంత మాత్రం ఇత్తనం నాకు తగల. ఈ ఇత్తనం మట్టుకి నెంబర్ వన్గా ఉంది. ఆల్రెడీ నేను ఒకసాట మళ్ళీ ఇంకోసాట గమనించి వచ్చి వేసాను. నేను అప్పుడప్పుడు అనుకొని వేసాను. మళ్ళీ వేయటానికి కూడా సిద్ధం అయ్యే అయ్యాను. అది ఇత్తనం వేయచ్చు ప్రతి రైతు కూడా. కావాలంటే వచ్చి బొబ్బేపల్లి గ్రామంలో షుకురు అంటే రోడ్డు అమ్మటే చేను వచ్చి చూసుకోండి. ఇది ఎలా నేను కోసింది తొమ్మిదో కోత. కేజీన్నర ఇత్తనాలు నాటితే ఖచ్చితంగా పావు కేజీ మూడు రెండు మూడు వందల గ్రాములు సుమారు ఎండిపోయింది. కేజీ వంద గ్రాములు, కేజీ రెండు వందల గ్రాములు సుమారు చేలో ఉంది. కేజీ క్వింటల్ నార అవుతుంది రోజు మార్చి రోజు కోత. అది మార్కెట్లో పోగానే ఫస్ట్ మన కాయల తర్వాతనే ఫస్ట్ కొన్న మనిషి ఆ కాయలు వస్తున్నాయా లేదా అని అడిగి పక్కన కొనుక్కుంటున్నాడు. కావాలంటే మార్కెట్ కోనంకి సీను అడిగి కనుక్కోండి, ఈ షుకురు ఇత్తనం ఎట్టుంది తీసుకొస్తున్నాడు ఆ కాయలు అని మీరు ఒకసారి అక్కడి అడిగి ఇత్తనాలు చూసుకోండి. అది నమస్తే సార్, ఇది వేయచ్చు ఇత్తనం అది.